నా పేరు దీసరి గంగరాజు అండి, అనంతగిరి జెడ్పీటీసీ సభ్యుల్ని. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా హైడ్రో పవర్ ప్రాజెక్టులు గత ప్రభుత్వంలో ఈరోజు అనుమతి ఇచ్చి, ఆ అనుమతినే ఇప్పుడున్నటువంటి కూటమి ప్రభుత్వం కూడా అనుసరిస్తూ దాన్ని కంటిన్యూషన్ చేస్తూ ఎక్స్టెండ్స్ జీవోలు ఇస్తూ ఈ రకంగా వచ్చింది.
Hello, welcome to ARAKU PUBLIC VOICE. నేను హరీష్. ఇది ఉద్యమం కాదు, గిరిజనుల గర్జన. అనంతగిరి మండల కేంద్రం ఇక మౌనం కాదు. సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో రేగిన ప్రజా గర్జన. మన్యం జిల్లా మాదిరిగానే అల్లూరి సీతారామరాజు జిల్లాలో కూడా హైడ్రో పవర్ ప్రాజెక్టుల అనుమతులు వెంటనే రద్దు చేయాలి అని జడ్పీటీసీ సభ్యులు దీసరి గంగరాజు అగ్రగామిగా నిలిచి గర్జించారు. జూలై 28, 2025, జీవో నెంబర్ 55 మన్యం జిల్లాలో 22 మెగావాట్ల హైడ్రో ప్రాజెక్టులకు అనుమతులు రద్దు చేశారు. ఇక్కడ ప్రశ్న ఏమిటంటే, అల్లూరి జిల్లా ఏమిటి? అపవిత్రమైనటువంటి భూభాగమా? జీవో నెంబర్ 51 ద్వారా పెదకోట 1800 మెగావాట్లు, టోకూరు చిట్టంపాడు 800 మెగావాట్లు, గుమ్మకోట గుజ్జేలి 1400 మెగావాట్లు. ఇలా విధ్వంసం పేరుతో ప్రభుత్వం ప్రకృతి మీద దాడికి రంగం సిద్ధం చేసింది. ఇది అభివృద్ధి కాదు, ఇది ప్రకృతిపై దౌర్జన్యం. ఇది ఉపాధి కాదు, ఇది గిరిజనుల జీవితాల మీద ఉక్కుపాదం. ఇక్కడ ప్రజల యొక్క ప్రశ్న ఎలా ఉందంటే, ఒక జిల్లాలో రద్దు చేస్తూ మరో జిల్లాలో అనుమతులు ఇవ్వడం ఏం న్యాయం? ఒక మన్యం వాసికి హక్కులుంటే మరొక మన్యం వాసికి ఎందుకు కాదు? ఇది అభివృద్ధి కాదు, ఇది దుఃఖానికి నూతన రూపం. ఐదవ షెడ్యూల్డ్ ప్రాంతాలలో 1/70 చట్టాన్ని, పీసా చట్టాన్ని ఉల్లంఘించిన ప్రభుత్వం చట్టాలను కాలరాస్తే ఈ అడవులలో తిరుగుబాట్ల చరిత్ర మళ్లీ మేలుకుంటుంది. బాక్సైట్లను తుడిచేసిన గర్వం ఈ అల్లూరి జిల్లా ప్రజలదే. చైనా క్లే ఫ్యాక్టరీకి చెక్కుపెట్టిన పోరాటం కూడా ఈ ప్రాంత వాసులదని ప్రభుత్వం గుర్తుంచుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మమ్మల్ని తక్కువ అంచనా వేయొద్దు, ప్రభుత్వానికి స్పష్టం చేస్తున్నాం. మనోభావాలను పట్టించుకోకపోతే మేము పట్టించుకోం మీ అధికారాలను. అనుమతులు వెంటనే రద్దు చేయకపోతే ఈ ప్రాంతం చాలా అన్యాయానికి గురి కావాల్సి ఉంటుంది. ఈ ప్రాజెక్టులు రద్దు కావాల్సిందే, కాదు అంటే ప్రజలే గద్దె దించడానికి సిద్ధంగా ఉన్నారు అని జడ్పీటీసీ గంగరాజు గారు గర్జించారు. పాదయాత్రలు మొదలవుతున్నాయి. ఉద్యమం ఉగ్రరూపం దాలుస్తుంది. ఇది ప్రభుత్వానికి చివరి హెచ్చరిక. ఈ కార్యక్రమంలో అక్కడ స్థానిక ఉన్నటువంటి నాయకులు కిల్లో మొసియా, అనంతగిరి సిపిఎం మండల కార్యదర్శి మరియు టోకూరు సర్పంచ్ సోమేల నాగులు, గెమ్మెల దేవన్న, కాకర సింగులు, వంతల బుద్రయ్య, జన్ని భీమన్న, గమ్మెలి భీమరాజు, దీసారి దేముడమ్మ మహిళా సంఘ నాయకురాలు తదితర గిరిజన ప్రజాప్రతినిధులు, కార్యకర్తలు, ఉద్యమకారులు పాల్గొనడం జరిగింది.
మెగావాట్లు, అలాగే గుజ్జేలిలో 1400 మెగావాట్లు. ఈ రకంగా ఈరోజు అనుమతులు ఇచ్చి ఇక్కడ ఈ ప్రాజెక్టులు కట్టి ముంపుకి గురి అవ్వాలని ప్రయత్నం చేసింది ప్రభుత్వం. అంటే ఇక్కడ ప్రజలకి దానికి వ్యతిరేకిస్తూ ప్రజలందరూ తిరుగుబాటు చేయడంతో ఆ రకంగా గిరిజన ప్రాంతంలో ప్రజలందరూ ఏకతాటి మీద వచ్చి తిరుగుబాటు చేయడంతో మన్యం జిల్లాలో రెండు, కురుకుట్టిలో అక్కడ ఒక 1200 మెగావాట్లు, అలాగే కర్రివలసలో ఒక 1000 మెగావాట్లు రద్దు చేసినట్టు నిన్న 55 జీవో పెట్టి రద్దు చేసినట్టు ప్రకటన చేశారు. అక్కడ మన్యం జిల్లాలో కాదు, అల్లూరి సీతారామరాజు జిల్లాలో ఇక్కడ ఉన్నటువంటి ప్రాజెక్టులు రద్దు చేయాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. ప్రజలు ఇక్కడ గతంలో బాక్సైటు ఇక్కడ తీస్తామన్నప్పుడు చాలా ఉధృతంగా పోరాటం చేశారు, బాక్సైట్ రద్దు చేశారు. ఈ ఏజెన్సీ ప్రాంతంలో ఎక్కుపెట్టి రాజ్యాంగపరమైనటువంటి చట్టాల హక్కుల మీద దాడి చేస్తూ ఇక్కడ వనరులు తరలించుకొని పోతామంటే ఊరుకున్నది లేదు. అలాగే ఇక్కడ ఉన్నటువంటి అదానీ, అంబానీ లాంటి నవయుగ కంపెనీ కట్టబెట్టి ఈ గిరిజన ప్రాంతం నాశనం చేస్తామంటే ఈ ప్రజలు ఊరుకోరు. కాబట్టి మన్యం జిల్లాలో రద్దు చేసిన లాగే అల్లూరి సీతారామరాజు జిల్లాలో కూడా ఏదైతే అక్కడ చింతపల్లిలో ఎర్రవరం, అలాగే అనంతగిరి మండలంలో పెదకోట, అలాగే టోకూరు పంచాయతీలో చిట్టంపాడు, అలాగే గుమ్మకోట పంచాయతీలో గుజ్జలి ప్రాంతాల్లో అనుమతులు ఇచ్చినటువంటి అనుమతులన్నీ రద్దు చేసి ఉన్నటువంటి పరిస్థితిలో సందిగ్ధత తొలగించుకొని ప్రభుత్వం నిలబెట్టుకోవాలనేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే ఇంకా ఉద్యమం ఉధృతం చేసి ఈ ప్రభుత్వ తీరుని ఎండగడతాం, ఈ ప్రాజెక్టు రద్దు చేసేదాకా పోరాడతామని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. ఓకే.